హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు అరుణాచలం టెంపుల్ అయితే చూపిస్తానండి. ఇప్పుడు మీకు చూపించేది అరుణాచలం కొండ. అయితే ఇక్కడ ఈ అరుణాచలం కొండని శివుడిగా కూడా కొంతమంది భావిస్తారు. ఇది పంచభూత లింగాలలో ఒకటండి. ఇక్కడ శివుడిని అగ్నిలింగంగా పూజిస్తారనమాట. ఇక్కడ శివుడు అగ్నిలింగంగా వెలిశాడు. అయితే ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు బాగా చేస్తారండి పూజలు. ఇక్కడ జ్యోతి కూడా వెలిగిస్తారు కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా. చాలామంది ఈ మధ్యకాలంలో అరుణాచలం తప్పక చూడాలని అనుకుంటున్నారండి. అందరూ తప్పక చూడవలసిన ప్రదేశం అండి ఇదైతే. మేము అరుణాచలంలో మాకు 2 సార్లు దర్శనం అయితే అయిందండి. ఆ దేవుడి బ్లెస్సింగ్ వల్ల అని అనుకుంటాం మేమైతే. పిల్లలు నడవలేరు కాబట్టి, గిరి ప్రదక్షిణ చేయలేరు కాబట్టి ఆటోలో వారిని గిరి ప్రదక్షిణ చేయించి దర్శనం చేయించామండి. నెక్స్ట్ డే మేము మార్నింగ్ టైము గిరి ప్రదక్షిణ చేసి దర్శనం అయితే చేసుకున్నామండి. మనము ఇలా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి అష్టదిక్కుల్లో అష్టలింగాలు అయితే ఉంటాయండి. ఆ లింగాలన్నింటినీ దర్శనం చేసుకుంటూ మనమైతే మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసి స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు దీపం వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారండి. గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యాక కొబ్బరికాయ కొట్టేసి దేవుణ్ణి అయితే దర్శించుకుంటారు. ఇక్కడ గిరి ప్రదక్షిణ చాలా విశిష్టంగా చేస్తారండి. అన్ని రోజుల్లో గిరి ప్రదక్షిణ చేస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు కొన్ని లక్షల మంది ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారండి. ఇది టెంపుల్ లోపల వ్యూ అయితే ఇట్లా ఉంటుందండి. మనకి బయట కన్నా కూడా టెంపుల్లో కొంచెం వేడిగా అనిపిస్తుంది అని అంటారు. స్వామివారు అరుణాచలేశ్వరుడు కదండి, అగ్నిలింగం కదండి, అందుకని చెప్పి మేము దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేసాము. ఎందుకంటే బయట కన్నా మాకు ఇక్కడ కొంచెం వేడి అనిపించింది. ఆ లైన్లో ఉన్నప్పుడు స్వెట్టింగ్ కూడా బాగా వచ్చిందండి. మాకు దర్శనం అయ్యేటప్పటికి ఒక 1 అవర్ అయితే పట్టింది. ఎందుకంటే లోపల లాస్ట్ హారతి ఉంటుందంటండి. ఆ హారతి అయ్యేంత వరకు మేమైతే క్యూలో వెయిట్ చేయాల్సి వచ్చింది. నంది ఇలా ఉంటుందండి ఎంట్రన్స్లో. ఆ లోపలికి వెళ్తే మనకి అరుణాచలేశ్వరుడిని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఎగ్జిట్ అయిపోయాము. ఇంకా మేము టెంపుల్లో దర్శనం చేసేసుకొని పక్కన అమ్మవారు ఉంటారు, అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని మేమైతే ఎగ్జిట్ అయిపోయామండి టెంపుల్ నుంచి. టెంపుల్ నుంచి ఎగ్జిట్ అయ్యేటప్పటికి మాకు 9:30 10 ఆ టైం పట్టేసిందండి. పిల్లలు చాలా అలసిపోయారు. దర్శనం అదంతా కంప్లీట్ చేసుకొని మొత్తానికైతే మేము దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. దర్శనం అయిపోయింది. నెక్స్ట్ రూమ్కి వెళ్ళేసి కొంచెం రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ 2 o'clock అయితే మేము మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలని అనుకున్నాము. టెంపుల్ బయట మనకి ఇట్లాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉంటుందండి.
ఇట్లాగ ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికైతే వెళ్తాము. టెంపుల్ చాలా పెద్దదండి. అసలు లోపలికి వెళ్ళాక ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం ఎటు వస్తున్నాం అనేది కూడా కొంచెం తెలుసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎటు చూసినా మనకి చక్కటిగా గోపురాలు కనిపిస్తూ ఉంటాయండి. ప్రతి చోట 4 గోపురాలు ఉంటాయి. ఇక్కడ మొత్తం 4 గోపురాలు, దాని ముందు ఇంకా చిన్న గోపురాలు కూడా ఉంటాయి. మొత్తం నాకైతే 9 గోపురాలు కనిపించినాయి అండి. నేను ఆ 9 గోపురాలు కూడా టెంపుల్ది చిన్నది మినియేచర్ టెంపుల్ లాగా ఉందండి, దాంట్లో చూశాను. నెక్స్ట్ ఇలాగ టెంపుల్కి అవుట్ సైడ్ వెళ్ళేటప్పుడు వీడియో అండి. ఇక్కడ ఒక తీర్థం ఉంటుంది, దీన్ని బ్రహ్మ తీర్థం అని అంటారు. బయట కూడా ఒక కోనేరు ఉంటుంది, ఇది లోపల కోనేరు అనమాట. ఇలా టెంపుల్ అయితే నైట్ కంప్లీట్ చేసేసుకున్నాం దర్శనం. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 2 o'clockకి మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. ఇలాగ జ్యోతి టెంపుల్ ఎదురుగా జ్యోతి వెలిగించి మొత్తం ఈ గిరి ప్రదక్షిణ అయితే మనకి 14 కిలోమీటర్స్ ఉంటుందండి. మాకైతే 4 గంటల టైం అయితే పట్టింది గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయడం. ఇది ఇంద్రలింగం అండి. దీన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించాడు. దీన్ని పూజించడం వలన సుదీర్ఘ జీవితం లభిస్తుందని చెప్పేసి అంటారు. మనకి నెక్స్ట్ వచ్చేసేటప్పటికి అగ్నిలింగము. ఈ లింగాన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడు. దీన్ని పూజించడం వలన దీర్ఘ వ్యాధులు మరియు సమస్యలను ఎదుర్కొనే ధైర్యాన్ని మనం పొందుతామని చెప్పేసి అంటారండి. నెక్స్ట్ రమణ మహర్షి ఆశ్రమం కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఫారినర్స్ ఎక్కువ స్టే చేస్తారని చెప్పేసి అంటారు. నెక్స్ట్ ఇది యమలింగం. దీన్ని యమధర్మరాజు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించడం వలన దీర్ఘాయుషు లభిస్తుందని చెప్పేసి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని అంటారు. ఇలాగ చెప్పాను కదండి, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చుట్టూతా మనకి మ్యాప్స్ అయితే ఉంటాయి, ఎక్కడ మనం మిస్ అవ్వకూడదు అని చెప్పేసి. చాలా బాగుంటుందండి మొత్తం అంతా కూడా. ఎర్లీ మార్నింగ్ చేసాం మేము, కాకపోతే నైట్ టైము మార్నింగ్ టైము చేయడము బెటర్ అని చెప్పేసి అంటాను. ఎందుకంటే మార్నింగ్ టైం ఎండ ఎక్కువగా ఉంటుంది కదండి, అందులోని ఇది మెయిన్ రోడ్ అనమాట, వెహికల్స్ ఎక్కువగా ఉంటాయి. సో నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ పెట్టుకోవడం చాలా బెటర్ అండి. ఇది నైరుతి లింగం అండి. ఈ లింగాన్ని ప్రతిష్ఠించింది నైరుతి. ఈ లింగాన్ని దర్శించడం వల్ల మనకు ప్రతికూల శక్తుల చెడు ప్రభావాల నుంచి మనం బయటపడతామని చెప్పేసి అంటారు. ఇలాగా ఈ లింగాలు ఎదురుగా కొంతమంది దీపారాజన కూడా, దీపాలు కూడా వెలిగిస్తున్నారండి ప్రతి చోట. నెక్స్ట్ ఇక్కడ మాకు సూర్యలింగం కూడా కనిపించింది. నెక్స్ట్ ఇక్కడ పెద్ద పెద్ద పాదాలండి విష్ణుమూర్తివి, ఎంత బాగా అనిపించినాయో అసలు. ఈ పాదాలని చూస్తే చాలా బాగా అనిపించింది. అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది వరుణలింగం అండి. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. మనకు నీటితో సంబంధమైన రోగాలు ఏమైనా ఉంటే పోతాయని చెప్పేసి అంటారు. ఇలాగే ఈ చుట్టూతా లింగాలు ఉంటాయి. ఇది వాయులింగం అండి. ఈ లింగాన్ని వాయుదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వలన గుండె జబ్బులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు పోతాయని చెప్పేసి అంటారనమాట. నెక్స్ట్ ఇలా చుట్టూతా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా విజిట్ చేసి వెళ్తున్నారు కూడా.
చుట్టూ చాలా టెంపుల్స్ ఉంటాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కుబేరలింగము. ఇది కుబేరుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వలన సంపదలు కలుగుతాయంటారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇట్లాగా మేమైతే అందరూ కొంతమంది సాక్స్లు వేసుకొని గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారండి, చేయలేని వాళ్ళు. మేమైతే సాక్సులు కూడా ఏం వేసుకోలేదండి. సాక్సులు ఏం వేసుకోకుండానే గిరి ప్రదక్షిణ అయితే చేసాము. ఫస్ట్ పెయిన్ అయితే ఉంటుంది కానీ పర్వాలేదండి, బేరబుల్. ఒక 2 డేస్ అట్లా పెయిన్ కిల్లర్స్ వేసేసుకుంటే నార్మల్ అయిపోతుంది, అంతేం ఉండదు. నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి అందరూ ఈ మధ్య అందరూ ప్రతి ఒక్కరు దీన్ని విజిట్ చేస్తున్నారు కదండి. దీని నుంచి బయటకు వచ్చేస్తే మనకి ఇలాగ పోతాయని ఎవరి నమ్మకం వాళ్ళదండి, అంతే. మేమైతే చాలా క్యూ ఉందండి ఇక్కడ, అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడ యమకోన నుంచి అయితే దీని నుంచి అయితే రాలేదు. నెక్స్ట్ ఇలాగ చుట్టూతా టెంపుల్స్ అయితే చాలానే ఉంటాయండి. మేము మాకు టైం సరిపోదని చెప్పేసి మేమైతే మెయిన్ మెయిన్ టెంపుల్సే చూసుకున్నాము. అది కాకుండా నైట్ టెంపుల్స్ విజిట్ చేసాం కాబట్టి సరిపోయిందండి. మార్నింగ్ టైం ఎక్కడ టెంపుల్స్ ఓపెన్ చేసి ఉండరు, బయట నుంచే మనం దర్శనం చేసేసుకోవాలి. సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. మేము వెళ్ళే రూట్లో సన్ రైజ్ కూడా అయింది. ఇంక ఇది లాస్ట్ వచ్చేటప్పటికి ఈశాన్య లింగం అండి. దీన్ని ఈశాన్యుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని చెప్పేసి అంటారు. ఇదండి గిరి ప్రదక్షిణ మొత్తం. మనకి గిరి ప్రదక్షిణ మొత్తము 14 కిలోమీటర్స్ ఉంటుందండి. ఈ 14 కిలోమీటర్స్ తిరగడానికి మాకైతే 4 అవర్స్ టైం అయితే పట్టింది. సంవత్సరంలో అన్ని రోజుల్లో గిరి ప్రదక్షిణ చేస్తారండి. కాకపోతే ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు కొన్ని లక్షల మంది గిరి ప్రదక్షిణ చేస్తారంటండి. తిరగలేని వాళ్ళు ఆటోలో కూడా గిరి ప్రదక్షిణ చేస్తారు. మేము ఈవినింగ్ టైం ఆటోలో గిరి ప్రదక్షిణ చేసాం కదండి. మాకు 8 టెంపుల్స్ అని చెప్పేసి చుట్టూతా 800 ఛార్జ్ చేశారండి. టెంపుల్ ఎంట్రన్స్లో వదిలేస్తారు, మనం అక్కడి నుంచి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకోవచ్చు. అందరూ గిరి ప్రదక్షిణ చేయవచ్చండి. ఇట్లాగే గిరి ప్రదక్షిణ చేయాలని మనం సంకల్పం పెట్టుకోవాలి కానీ కంపల్సరీగా వెళ్ళొచ్చు, అంతేం లేదండి, చక్కగా చేసి రావచ్చు. ఇది రాజగోపురం అండి. ఇది ఈస్ట్ గోపురం అని చెప్పేసి అంటారు. ఇది మన దేశంలోని ఎత్తైన రాజగోపురాల్లో ఒకటి. దీన్ని శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించారు. ఇది మొత్తం 11 అంతస్తుల్లో 217 ఎత్తులో ఉంటుంది, అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది వచ్చి వేయికాళ్ళ మండపం అంటారు. ఇది కూడా శ్రీకృష్ణదేవరాయల వారే నిర్మించారు. ఈ టెంపుల్ మొత్తం 25 ఎకరాల్లో నిర్మించారంటండి. మొత్తము మనం టెంపుల్లో దర్శనం చేసుకోవాలంటే ఇటువంటి గోపురాలని, 3 గోపురాలని దాటి మనం లోపలికి వెళ్తే అక్కడ మనము స్వామివారిని, అరుణాచలేశ్వర స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇలాగ దర్శనం చేసేసుకొని మనం లోపలికైతే వెళ్ళిపోవచ్చు టెంపుల్ లోపలికి. ఇక్కడ నంది మండపం కూడా ఉంది, స్వామివారి ఎదురుగా నంది ఇది.
నెక్స్ట్ ఇదేనండి రెప్లికా టెంపుల్ అని చెప్పేసి, మోడల్ టెంపుల్ అన్నాను కదండి, మోడల్ టెంపుల్ అనమాట. టెంపుల్ ఎలా ఉంటుంది అనేదంతా మోడల్ అయితే ఇక్కడ పెట్టారు. చుట్టూ 4 గోపురాలు ఉంటాయి, మళ్ళీ సెంటర్లో ఇంకో 4 గోపురాలు ఉంటాయి. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ దేవుడి దర్శనం ఉండే గోపురం ఒకటి ఉంటుంది. మొత్తం 9 గోపురాలు అయితే ఉంటాయండి. చాలా పెద్ద టెంపుల్ ఇది. ఇది వచ్చేసేటప్పటికి కిల్లి గోపురం అంటారండి దీన్ని. దీన్ని రాజరాజ చోళ నిర్మించారు. ఇదే దీని కిందనే మనం అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఇది ఎంట్రన్స్ ధ్వజస్తంభం అండి. లోపల మనం అరుణాచలేశ్వర స్వామి వారిని దర్శించుకునే వే ఇది. అన్నామలయార్ సన్నిధి అని చెప్పేసి రాసింది కదండి. మాకైతే దర్శనానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. 50 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళామండి. మండే రోజు చాలా రష్గా ఉంది టెంపుల్ అయితే. మొత్తానికి మండే రోజు మేము మా గిరి ప్రదక్షిణ చేసుకొని స్వామివారిని కూడా దర్శించుకున్నాము. చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించిందండి. సోమవారం రోజు శివుడికి ఇష్టమైన రోజు, ఆ శివయ్యను మేము దర్శించుకున్నామని చెప్పేసి. అరుణాచలం కొండ చూడండి, ఎర్లీ మార్నింగ్ ఎంత క్లౌడీ క్లౌడీగా ఉందండి అరుణాచలం మొత్తం. ఆ రోజు రెయిన్ కూడా ఉంది అని చెప్పేసి అన్నారు. దీంతో మా అరుణాచలం టెంపుల్ అయితే ట్రిప్ కంప్లీట్ చేసేసుకున్నాము. బయట వ్యూస్ అయితే ఇట్లా ఉన్నాయండి అరుణాచలం టెంపుల్ బయట వ్యూస్. గోపురం మాత్రం మన భారతదేశంలో మొత్తం ఎత్తైన రాజగోపురాల్లో ఇది కూడా ఒకటి అని చెప్పేసి అంటారండి. చాలా పెద్ద గోపురం అండి ఇదైతే. దీన్ని శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించారంట. తప్పకుండా విజిట్ చేయండి అరుణాచలము. ఆ దేవుడి సంకల్పం ఉంటే తప్పకుండా మీరు విజిట్ చేయగలరు. ఇది మనం దర్శనానికి వెళ్ళే రూటు, ఎగ్జిట్ అయ్యే రూటు రెండు ఇదేనండి. చాలా బాగుంటుంది. దీంతో మా అరుణాచలం ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మా పిల్లలు అయితే చాలా బాగా కోఆపరేట్ చేశారండి. తమిళనాడు టెంపుల్ ట్రిప్ మొత్తంలో కూడా అసలు చాలా బాగా కోఆపరేట్ చేశారు. మేము వాళ్ళని గిరి ప్రదక్షిణకి తీసుకొని వెళ్ళలేదు. మార్నింగ్ రూమ్ బయట తాళం వేసేసుకొని వెళ్ళిపోయాము. మార్నింగ్ ప్రదక్షిణ అయిపోయాక వాళ్ళకి ఫోన్ చేసి రెడీ అయిపోండమ్మా అంటే చక్కగా లెగిసి రెడీ అయిపోయి ఎక్కడికక్కడ సర్దేసి ప్యాక్ చేసుకొని ఉన్నారండి. మేము వెళ్ళేటప్పటికి మేము వెళ్ళి టిఫిన్ పెట్టేసి బయలుదేరిపోయాము. ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే మేము విల్లుపురం నుంచి టికెట్ బుక్ చేసుకుంటే అది క్యాన్సిల్ అయిందండి. విల్లుపురం అయితే మాకు హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయే వాళ్ళం అరుణాచలం నుంచి. కానీ చెంగల్పట్టుకు రావాల్సి వచ్చింది. చెంగల్పట్టు కంటే మళ్ళీ అక్కడి నుంచి అక్కడికంటే ఇంకొక 2 hours 3 hours journey పట్టేసింది మాకు. అందుకని గిరి ప్రదక్షిణ కూడా మేము ఎర్లీ మార్నింగ్ ప్లాన్ చేసుకున్నాము. కానీ దేవుడి దయ వల్ల అన్ని టెంపుల్స్ చూడగలిగామండి. అనుకున్న వాటికన్నా ఇంకా ఒక 2 టెంపుల్స్ అయితే ఎక్కువే చూసాము. తంజావూరు, కుంభకోణము, ఆ రెండు మాకు వెళ్ళేటప్పుడు అనుకోలేదు, కానీ ఆ 2 టెంపుల్స్ కూడా విజిట్ చేయగలిగాము అనుకున్నాము.
మా టెంపుల్ ట్రిప్ అయితే బాగా జరిగిందండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. దీంతో తమిళనాడు టెంపుల్ టూర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Thanks for watching అండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా ఈ టెంపుల్ ట్రిప్లో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. నమస్తే.